ఇవాళ అద్భుతం అదృష్టమైనటువంటి విషయం ఏమిటంటే, విద్వేషాన్ని అసమానత్వాన్ని వ్యతిరేకించేటువంటి ఒక వేదిక మనకి హిందూస్ ఫర్ ప్లూరలిటీ అండ్ ఈక్వాలిటి హిందూ సమ్మేళనం అనన్య సామాన్యమైన రీతిలో జరుపుకున్న తర్వాత మనము ఆ రోజు మనం సరిగా సమయాన్ని ఇవ్వలేకపోతున్న అభిప్రాయంతో ప్రారంభమైంది ఇది. ఈరోజు ఇక్కడ అమ్మవారు మన నారాయణమ్మ గారు వారు సనాతన కాహళిలో 12 ప్రసంగాలు నాకు తెలిసి 8కి 9కి ఉన్నారు, 1 2 మిస్ అయి ఉంటారు. కానీ ఆవిడని నేను స్పిరిచువల్ సూపర్ స్టార్ అంటాను. ఆమె చేతుల మీదుగా ఇది ప్రారంభమైందంటే దీన్ని ఎవరు ఆపలేరు అసలు. మీరు ప్రారంభించినటువంటిది వాళ్ళ 12వ సమావేశం జరుగుతుంది. మీరు వాళ్ళు వస్తారు రారని నేను లోపల కొంచెం టెన్షన్ పడుతున్నాను. మీరు రావటం నాకు ఎంత సంతోషం చెప్పలేను నేను అసలు. మీరు చేసిన ప్రసంగం ఆ రోజు ఇక్కడ సనాతన కాహళిలో చేసిన ప్రసంగం కూడా లక్షల్లో వెళ్ళిపోయింది. అలాగే లక్షల్లో వెళ్ళింది. ఆమె మాట్లాడితే లక్షల్లోకి పోతుంది. ఇవాళ సనాతన కాహళికి ఇక్కడ ఈ హాల్లో ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఎంతమంది టేకర్స్ ఉన్నారంటే ఈ ప్రతి లైవ్ 3000, 4000, 2000 అలా వెళ్తుంది. ఆ తర్వాత ప్రసంగాలు పెడుతుంటే దానికి కూడా మళ్ళీ రీచ్ పెరుగుతుంది. అంచేత హిందూ మతం ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ప్లాట్ఫామ్గా చాలా వేగంగా ఎవాల్వ్ అయింది. మా దగ్గర పెద్ద వెయిటింగ్ లిస్ట్ ఉంది. మేము చెప్తాం చెప్తామని నెట్టుకుంటూ వస్తున్నాం. ఇది హిందూ మతాన్ని నిజమైనటువంటి విలువల్ని రిప్రజెంట్ చేసేటువంటిది. 12 ప్రసంగాలు మనం కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే వారు అచల సాంప్రదాయానికి చెందినటువంటి వారు, మా అధ్యక్షుడు అలేఖ సాంప్రదాయానికి చెందినటువంటి వారు, లేకపోతే షిరిడి సాయిబాబా సంబంధించినటువంటి వారు, రెండో ప్రసంగం చేసినటువంటి ఎడ్లపల్లి మోహన్ రావు గారు అద్భుతమైనటువంటి గీత కళావధానిగా వారు విఖ్యాతులు. స్పెషల్ స్టోరీస్ చేశారు వారి గురించి డైలీస్లో. ఆయన జీవితమే తపస్సు లాంటిది. అలాగే అద్వైతాన్ని చెప్పినటువంటి మా అంబికేష్ చైతన్య గారు, అలాగే షిరిడి సాయి తత్వాన్ని చెప్పినటువంటి రజనీ కుమార్ గారు, అలాగే అద్వైతాన్ని చెప్పినటువంటి వారు, అలాగే ద్వైతాన్ని విశిష్టాద్వైతాన్ని అద్భుతంగా ధరూరి నరసింహాచార్యులు గారి ప్రసంగం టాప్ మోస్ట్ ప్రసంగం, అచల సాంప్రదాయంలో బ్రహ్మానంద రెడ్డి గారు అద్భుతమైనటువంటి ప్రసంగం. ఇలాగా ఒకదాన్ని మించి ఒకటి మన ముఖ్యంగా ఆంజనేయ స్వామి గారి ప్రసంగం అసలు అందరూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. ఆయన అంత దూరం నుంచి వచ్చి వారు ప్రసంగించడం, ఇలా అద్భుతమైన ప్రసంగాలు సాగి మీరు ప్రారంభించినటువంటి ఈ మొక్క వృక్షం అయిపోయింది ఆల్రెడీ. మీరు ఇవాళ రావడం మా అదృష్టం. పైగా అసలు అన్ని రంగాల్లాగా స్పిరిచువాలిటీలో కూడా వాస్తవంగా స్త్రీలని దూరంగా నెట్టే ప్రయత్నం జరిగింది. కానీ స్త్రీలు మాత్రమే ఆధిపత్యం వహించి నడిపిస్తున్నటువంటి హిందూ శాఖలు ఉన్నాయి అదృష్టవశాత్తు. అటువంటి బ్రహ్మకుమారుల నుంచి వారు వచ్చి మాట్లాడారు, త్రినాథ్ గారు వచ్చి మాట్లాడారు. పదే పదే మన సభలకు బ్రహ్మకుమారులు వచ్చేవారు. ఇవాళ ఇక్కడ రాలేదు కానీ వస్తానన్నారు, ఓకే. వాళ్ళు మనకి చాలా విడదీయరాని భాగంగా ముందుకు వచ్చారు. ఇప్పుడు ఇవాళ నారాయణమ్మ గారు ప్రారంభించడం, 12వ ప్రసంగం శైలజ గారు చేయడం అనేది నాకు చిరస్మరణీయమైనటువంటి జ్ఞాపకంగా నేను భావిస్తున్నాను. అద్భుతంగా ఉంటుంది ఈ విషయం. అధ్యక్షుడు నన్ను చెప్పినటువంటి పని శైలజ గారిని పరిచయం చేయటం. ఇప్పుడు శైలజ గారిని పరిచయం చేయడానికి నేనేం సరిపోను. నేనైతే చాలా సంతోషంలో, ఉద్వేగంలో, పరవశంలో ఉన్నాను. ఎందుకంటే మనకి చాలా ఇష్టమైనటువంటి, చాలా స్ఫూర్తివంతమైనటువంటి వ్యక్తులు మనకి వాస్తవంగా శైలజ గారు మనం చాలా దగ్గరుండి వారు రెగ్యులర్గా కార్యక్రమాలు చేస్తారు, దాంట్లో మనం ఉండాలి, మన కార్యక్రమాల్లో వారు ఉండాలి. కానీ అది ఎందుకో అది కుదరడం లేదని నేను చాలా కాలం నుంచి దీని గురించి బాధపడుతూ ఉండే వ్యక్తిని. హిందూ సమ్మేళనానికి శైలజ గారు రావటం, ఆ రోజు ప్రసంగించగా వెళ్ళిపోవడం అనేది నాకు చాలా లోటుగా ఉండిపోయింది నా మనసులో. మోహన్ రావు కూడా ప్రసంగించలేదు ఆ రోజు. అయితే శైలజ గారు ప్రసంగించాలి ప్రసంగించాలని నేను కోరుకుంటున్నాను. శైలజ గారి గురించి ఇప్పుడు మీరు చెప్పమని అన్నారు, ఆవిడ గురించి చెప్పడానికి నేను సరిపోను వాస్తవంగా. కానీ నేను దశాబ్దాలుగా శైలజ గారు నాకు తెలియడం నా అదృష్టం. ఆమె చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. వారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు ఒక ఐకాన్గా, ఒక లెజెండ్గా, చాలామందికి ఒక డైనమిక్ మోడల్గా ఆ రోజు చెప్పుకునేవారు. ఆమె యూనిఫామ్లో ఉండి ఆమె చాలా చాలా డైనమిక్గా ఆవిడ ఒక ముద్ర వేసి ఇక్కడ కిరణ్ బేడి అని చెప్పేవారు. అంత పేరు ఆమెకు ఉండేది. అలాగే ఆమె గొప్ప కవయిత్రి. ఆ మంచి పుస్తకాలు తీసుకొచ్చారు. ఇందాకే తలుచుకున్నాను నేను, దాని మీద పిట్టలను చూసి బాల్కనీలో పిచ్చుకలు అలాంటి పుస్తకం ఆమె మంచి కవిత్వం రాశారు. ఇంకా చాలా మంచి కవిత్వాలు రాశారు. బహుశా 95, 94, 96, 96 ప్రాంతాల్లో ఎప్పుడో ఖలీల్ జిబ్రాన్ యొక్క కవిత్వాన్ని శైలజ గారు అనువాదం చేసిన పుస్తకాన్ని ఆవిష్కరించడానికి జావేద్ అఖ్తర్ గారు హైదరాబాద్ వచ్చారు. జావేద్ అఖ్తర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి ఆ రోజు ఆయన్ని ఎంగేజ్ చేయడానికి సభకు తీసుకొచ్చే కార్యక్రమాన్ని శైలజ గారు బాధ్యత మా మీద అప్పు చెప్తే ఆ పని చేసిన మెమరీ నాకు లైఫ్లో ఉంది. అలా చక్కగా పాడు చేసాం, ఇది చేసాం, కానీ మొత్తంగా చేసాం, ఆ సంతోషం ఉంది. అదేవిధంగా వారు అంటే వారి గురించి చెప్దామని చెప్తున్నాను నేను. ఆ తర్వాత అంటే వీరు రాజకీయాల్లోకి శైలజ గారు వెళ్ళిపోతారనో లేకపోతే మంత్రి అయిపోతారో ఎంపీ అయిపోతారని కూడా చాలామంది చెప్పుకోవడం నేను విన్నాను. కానీ అది జరగలేదు. అటు వెళ్తే అటు వేరే రకమైనటువంటి మా జ్వాలనో జ్యోతినో మనం చూసేవాళ్ళము. ఇప్పుడు స్పిరిచువాలిటీ వైపు వారు వచ్చినప్పుడు వారు చాలా కాలం క్రితం ధ్యానం మీద రాసినటువంటి ఒక పుస్తకాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారు తన వాయిస్లో ఆడియో బుక్ కింద కదండి, కరెక్టేనా? లేకపోతే వారు ఇంట్రడక్షన్ చేశారా? మెడిటేషన్ ధ్యానం మీదే. ఇది కూడా బహుశా నాకు గుర్తున్నంత వరకు 99, 98 ప్రాంతాల్లో ఎప్పుడైనా జరిగి ఉండొచ్చు. శైలజ గారు తర్వాత శైలజ గారితో పాటు ఇక్కడ చాలామంది, మోహన్ గారు లేరు, వారిని శైలజ గారిని చూస్తే అవన్నీ గుర్తొస్తాయి. శేషు గారు కూడా తలుచుకునేటువంటి వ్యక్తే. ప్రకాష్ కూడా ఇక్కడ లేడు, మొన్న విజయవిహారం 25 ఏళ్ళ ఫంక్షన్కి వచ్చి వెళ్ళాడు. ఇట్లా మిత్రులందరూ కూడా ఆమెని తలుచుకుంటారు. ఆమె స్పిరిచువాలిటీ వైపు వెళ్ళటం, ఆ తర్వాత ఆమె స్పిరిచువల్గా దాంట్లో ఒక గొప్ప శిఖరంలాగా ఆవిడ రావటం, అంతేకాకుండా ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి వెళ్ళటం, ఎన్ని ఫీల్డ్స్ చూడండి. మంచి మాట మోహన్ రాశాడండి, నాకు అది బ్రెయిన్లో ఉండిపోయింది. ఏంటంటే శైలజ గారి గురించి వెంచరింగ్ ఇంటూ అన్నోన్ అని మోహన్ అద్భుతమైన అందమైన చాలా చక్కటి వాక్యాల్ని ఇది చెక్కి వదిలిపెడతాడు. ఎలా బొమ్మలేస్తాడు అంతకంటే బాగా మాటలు రాయగలుగుతాడు. వెంచరింగ్ ఇంటూ అన్నోన్ అంటే తెలియనటువంటి ఒక అవ్యక్తం అయినటువంటి లేదా మనకి బొత్తిగా తెలియనటువంటి విషయంలోకి ఆమె టక్మని వెళ్ళి దాంట్లో ఒక మళ్ళీ ఒక విస్ఫోటాన్నో లేకపోతే ఒక మళ్ళీ ఒక గొప్ప జ్యోతినో మనకి దర్శింపజేస్తారు. ఇది ఆవిడ జీవితంలో అది ఉంటూ వచ్చింది. నేను ఏదో కొన్ని కొన్ని విషయాలు చెప్పాను, నా ముందర ప్రిపేర్ అయ్యి తెలుసుకుని చెప్పుంటే కూడా బాగుండేదేమో. తెలియని విషయాలు చాలా ఉన్నాయి నాకు. ఆవిడ మంచి పెయింటర్ కూడా నేను ఒకసారి చూశాను, మీరు పెయింటింగ్ వేస్తారు కదా, చూశాను నేను వారి ఇంటి దగ్గర చూశాను. ఇట్లా చాలా బహుముఖమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మహిళను చూడడం అనేది, శైలజ గారిని చూడడం అనేది, ఆవిడ ఎప్పుడు ప్రేమపూర్వకంగా నవ్వుతూ మాట్లాడతారు. అయితే విద్యారంగంలోకి వారు వెళ్ళిన తర్వాత ధ్యానహిత అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కూల్ని నెలకొల్పి చాలా డెడికేటెడ్ పీపుల్ని దాన్ని తీసుకొచ్చి దాన్ని మంచి విద్యని అందించాలని వారు తాపత్రయపడినప్పుడు నేను యాదృచ్ఛికంగా అక్కడికి వెళ్ళినప్పుడు లేట్గా ఆ విషయాన్ని తెలుసుకుని వెంటనే చాలామందిని విద్యార్థుల్ని దాంట్లో చేర్పించడానికి ప్రయత్నం చేశాము. మా అమ్మాయి కానీ మన రజనీ వాళ్ళ అమ్మాయి కానీ అక్కడే చదువుకుని చాలా మంచిగా నేర్చుకుని చాలా బాగా ఇట్లా ఇవాళ 12వ సనాతన కాహళికి శైలజ గారి ప్రసంగం వినడానికి చాలా అద్భుతమైనటువంటి కొలువు ఉన్నది. అంచేత శైలజ గారిని పరిచయం చేస్తున్నందుకు నేను సరిగా పరిచయం చేయట్లే కానీ చాలా మురుస్తున్నాను, సంతోషంగా ఉన్నాను అని చెప్తూ ఆవిడ నన్ను ఏమనరు, క్షమిస్తారు. అంచేత మొన్న కూడా నేను చాలా గ్యాప్ తర్వాత మాట్లాడితే కూడా ఆవిడ స్వరంలో ఉండేటువంటి ఆ ప్రేమ కానీ ఆ స్నేహభావం కానీ ఎప్పుడు కూడా కన్సిస్టెంట్గా అది ఉండడం అనేది చూసి అసలు ఏమిటై అని నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. అంటే శైలజ గారి రావటం, 12వ సనాతన కాహళి కావటం, ఇదంతా కూడా చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్. ఇవాళ వారిని ప్రసంగింపజేయవలసిందిగా అధ్యక్షుడు మల్లికా వల్లభని కోరుతూ thank you very much. జై భారత్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications 9848030089.